Welcome to super fast 50. తెలంగాణలో పెట్టుబడుల సాధనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికాలో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పుట్టిన గడ్డపై పెట్టుబడులు పెడితే ఊహించని ప్రయోజనాలు సొంతం చేసుకోవచ్చని రేవంత్ రెడ్డి ప్రవాస భారతీయులకు సూచించారు. న్యూజెర్సీలో జరిగిన ప్రవాసుల ఆత్మీయ సమ్మేళనానికి వేలాది మంది తరలివచ్చారు. ఈ సందర్భంగా దారి పొడవునా భారీ ర్యాలీతో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. తెలంగాణ ఆర్థిక అభివృద్ధిలో ప్రవాసులు భాగస్వామ్యం కావాలంటూ పిలుపునిచ్చారు. జన్మభూమిపై పెట్టిన ప్రతి పెట్టుబడికి తప్పకుండా ప్రయోజనం ఉంటుందన్నారు రేవంత్. తెలంగాణ స్కిల్ వర్సిటీ చైర్మన్ గా ఆనంద్ మహేంద్రను ఎంపిక చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. Young India skill university chairman గా ఉండాలంటూ మహేంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీల చైర్మన్ ఆనంద్ మహేంద్రను రిక్వెస్ట్ చేసినట్లు అమెరికా టూర్లో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 2 రోజుల్లో ఆనంద్ మహేంద్ర చైర్మన్ గా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందన్నారు సీఎం. మాజీ సీఎం కేసీఆర్ కు భూపాలపల్లి ప్రిన్సిపల్ సెషన్స్ కోర్టు నోటీసులు జారీ చేసింది. సెప్టెంబర్ 5వ తేదీన విచారణకు హాజరు కావాలంటూ స్పష్టం చేసింది. మేడిగడ్డ పిల్లర్లు కుంగడంపై నాగవెల్లి రాజలింగమూర్తి రివిజన్ పిటిషన్ దాఖలు చేయడంతో కేసీఆర్ కు నోటీసులు ఇష్యూ చేసింది. కేసీఆర్, హరీష్ రావుతో పాటు మొత్తం 8 మందికి నోటీసులు జారీ చేసింది సెషన్స్ కోర్టు. ఇరిగేషన్ మాజీ special chief secretary Rajat Kumar, అప్పటి principal secretary Smita Sabharwal, Kaleshwaram chief ఇంజనీర్లు Hariram, Sridhar, Megha Krishna Reddy, L&T company general manager Suresh కు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తుంది. కులం గురించి అనురాగ్ ఠాకూర్ పార్లమెంట్లో దిగజారి మాట్లాడారంటూ కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. పార్లమెంట్లో బీసీ కులగణన బిల్లు పెట్టాల్సిందేనంటూ విహెచ్ అన్నారు. 10 ఏళ్ల క్రితం తాము బీసీలకు జనాభా ప్రాతిపదికన ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని మోడీని అడిగితే ఇప్పటి వరకు స్పందించలేదని విమర్శించారు. కులగణన చేయాలంటే రాహుల్ గాంధీ వల్లే అవుతుందంటూ విహెచ్ అన్నారు. చిన్నారులు మహిళల పట్ల జరిగే నేరాల్లో కఠినంగా వ్యవహరించాలంటూ పోలీసులను తెలంగాణ డీజీపీ జితేందర్ ఆదేశించారు. తప్పు చేస్తే శిక్ష తప్పదని, నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదన్నారు. బాధిత మహిళలకు పిల్లలు ఉంటే వారికి అండగా నిలుస్తామన్నారు. నేరం చేసిన వాళ్ళు శిక్ష నుంచి తప్పించుకోకుండా న్యాయస్థానాల్లో శిక్ష పడేలా ఆధారాలు సేకరించి ప్రణాళికతో కృషి చేస్తామన్నారు. పోలీసులు కేసుల విచారణ సమయంలో భరోసా కేంద్రాల ద్వారా బాధితులకు మద్దతుగా నిలుస్తున్నామన్నారు. తీవ్రమైన నేరాల్లో ఉరి, జీవిత ఖైదు పడేలా చూస్తామన్నారు. మధిర యువత అవకాశాల కోసం ఎక్కడికి వెళ్లనవసరం లేదని, మధిరలోని అన్ని సౌకర్యాలతో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేసినట్లు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మధిర మండలంలోని ఎండవల్లి గుట్ట సమీపంలో 44 కోట్ల రూపాయలతో 882 ఎకరాలు ఏర్పాటు చేస్తున్న ఈ ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన చేశారు. మహిళలు, యువకులు పరిశ్రమలు పెట్టుకోవడానికి ముందుకు వస్తే వారికి స్థలం ఇచ్చి వారి వ్యాపార అభివృద్ధికి సహకరిస్తామని భట్టి విక్రమార్క వెల్లడించారు.
ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్లోని 8 కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చేశారు. కేటీపీఎస్లోని O&M కర్మాగారం కూలింగ్ టవర్ల చారిత్రక ప్రస్థానం ముగిసింది. కాలం చెల్లడంతో 2020 ఏప్రిల్ 11న కర్మాగారం మూతపడింది. కూలింగ్ టవర్లున్న ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో వాటిని కూల్చివేయాలని కేటీపీఎస్ నిర్ణయించింది. ఈ క్రమంలో 2023 జనవరి 18 నుంచి పాత కర్మాగారానికి సంబంధించిన టవర్ల కూల్చివేత పనులు మొదలయ్యాయి. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్టు తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారాన్ని కూల్చేసింది. 115 మీటర్ల ఎత్తుగల 4 టవర్లను 2 దశలు నేలమట్టం చేశారు. 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేసింది. ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు అందుబాటులో ఆధునిక వైద్య సేవలను చేరువ చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యమంటూ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా వాజేడు మండలం ఎడ్జెర్లపల్లిలో కలెక్టర్ దివాకర్తో కలిసి సంచార వైద్యశాలను లాంఛనంగా ప్రారంభించారు. సీజనల్ వ్యాధులు విజృంభించినప్పుడు అందుబాటులో వైద్య సదుపాయం లేకుండా ప్రాణాలు కోల్పోతున్నారంటూ సీతక్క విచారణ వ్యక్తం చేశారు. కలెక్టర్ దివాకర్ చొరవతో ఆదివాసీ గిరిజనులకు ఆధునిక వైద్య సేవలను అందుబాటులో ఉంచేందుకు యుద్ధ ప్రాతిపదికన కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. 4 పడకలతో ఆరోగ్య ఉప కేంద్రం గిరిజన మహిళల సుఖ ప్రసవాలకు అలాగే జ్వర నియంత్రణకు సేవలు అందిస్తుందని సీతక్క పేర్కొన్నారు. ఎగువ నుంచి భారీగా వరద చేరుకోవడంతో నాగార్జున సాగర్ నిండుకుండలా మారింది. దీంతో నాగార్జున సాగర్ జలాశయం 16 గేట్లను 5 ఫీట్ల మేరకు ఎత్తారు అధికారులు. మొదట అధికారులు 6 గేట్లు ఎత్తగా ఆ తర్వాత 4 గేట్లు ఇన్ఫ్లో మరింత పెరగడంతో మరో 6 గేట్లు ఎత్తారు. కృష్ణమ్మకు ఎస్ఈ నాగేశ్వరరావు, సిఈ అనిల్ కుమార్ జలహారతి ఇచ్చి నీటిని దిగువకు విడుదల చేశారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం 3 సార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా మొత్తం 10 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. తెలంగాణలో పాలన పడకేసిందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ప్రతిపక్షంపై విమర్శలు, దాడులు తప్ప మరేమీ లేదన్నారు. సాగునీటి రంగంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందంటూ ఆరోపించారు. నీరివ్వకపోవడంతో యాసంగిలో భారీగా దిగుబడి తగ్గిందని తెలిపారు. గోదావరి, కృష్ణా నుంచి లక్షలాది క్యూసెక్కుల నీటిని సముద్రం పాలు చేస్తున్నారన్నారు. ఇక శ్రీశైలం సాగర్ నీటిని సద్వినియోగం చేసుకోవాలన్న సోయి ప్రభుత్వానికి లేదన్నారు. రైతులకు నీరివ్వడం చేతకాక కాళేశ్వరంపై నెపం నెట్టేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇక నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా నీటిని విడుదల చేసి రిజర్వాయర్లు, చెరువులు నింపాలని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ స్టూడెంట్స్ నిజాం కాలేజ్ వద్ద ఆందోళనకు దిగారు. బషీరాబాగ్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించారు. ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా పలు నినాదాలు చేశారు. ఇక విద్యార్థుల ధర్నాతో లిబర్టీ నుంచి అబిడ్స్ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. 2022లో నిజాం కాలేజీలో యూజీ విద్యార్థులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించారని, ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువగా ఉండటంతో పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారని తెలిపారు.
అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువగా రావడంతో హాస్టల్లో అడ్మిషన్ దొరక్క బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నామన్నారు. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ ఆందోళనకు దిగారు. ఇక ప్రిన్సిపల్ బయటకు వచ్చి యూజీ విద్యార్థులకు హాస్టల్లో అడ్మిషన్లు ఇస్తామని హామీ ఇవ్వాలని, అప్పటి వరకు ఆందోళన విరమించే ప్రసక్తి లేదని విద్యార్థులు తేల్చి చెప్పారు. తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ బస్ యాత్ర చేపట్టారు. సిపిఎం నాయకులు, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కలిసి PVK5 గనిని సందర్శించారు. అక్కడి కార్మికులతో సమావేశం నిర్వహించారు. సింగరేణి గుర్తించిన 15 బొగ్గు బ్లాక్ గనులను సింగరేణికి కేటాయించకుండా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తుందంటూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య విమర్శించారు. సింగరేణి సంస్థను మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందంటూ మండిపడ్డారు. ప్రైవేటీకరణ యోచన తెలంగాణ ప్రయోజనాలకు గొడ్డలి పెట్టు లాంటిదంటూ ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సివిల్ కేసుల్లో కోర్టు ఉత్తర్వులు ఉన్నా కక్ష సాధులపైనే పోలీసులు కేసులు పెడుతున్నారంటూ న్యాయవాదులు ఆందోళనకు దిగారు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో న్యాయవాదులు నిరసన ర్యాలీ నిర్వహించారు. న్యాయస్థానాలు ఇచ్చిన ఉత్తర్వులను జిల్లా పోలీసులు బేఖాతరు చేస్తున్నారంటూ న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. పోలీసులు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలంటూ వారంతా డిమాండ్ చేశారు. ఇక పోలీసుల తీరుపై జిల్లా ఎస్పీని కలిసేందుకు వెళ్తే అవమానించారంటూ న్యాయవాదులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు ప్రజల హక్కులను కాలరాయడం తగదని, ప్రజల పక్షాన న్యాయవాదులు ముందు ఉంటారని తెలిపారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజులను వెంటనే క్లియర్ చేయాలని శంషాబాద్ ఎయిర్పోర్ట్ రోడ్డులో విద్యార్థులు ధర్నాకు దిగారు. 2000 మంది కాలేజ్ విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. విద్యార్థులు పోలీసులకు విద్యార్థులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్ ప్రధాన రహదారిపై ధర్నా చేయడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రభుత్వాలు పాలకులు మారినా సిర్పూర్ నియోజకవర్గంలో తమ తలరాతలు మారడం లేదంటూ గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిక్కపల్లి గ్రామం నుండి పాపన్నపేట గ్రామానికి వెళ్లే రహదారి గత కొద్ది రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు దెబ్బతిని రోడ్డున పట్టించుకునే వారు లేరంటూ మండిపడుతున్నారు. ప్రాణహిత నది బ్యాక్ వాటర్తో రోడ్డు బురదగా మారి నడిచి వెళ్లేందుకు వీలు కాని విధంగా మారిందంటూ గిరిజనులు విచారాన్ని వ్యక్తం చేశారు. పాపన్నపేట మాజీ ఎంపీటీసీ లంగారి శ్రీను, బెజ్జూరు సహకార సంఘం మాజీ వైస్ చైర్మన్ దందేర ఇస్తరి ఆధ్వర్యంలో తిక్కపల్లి గ్రామస్తులతో కలిసి శ్రమదానం ద్వారా రోడ్డును తాత్కాలికంగా మరమ్మతు చేసుకున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రోడ్లు బాగు చేయాలని గిరిజనులు కోరుతున్నారు.
పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత పౌరులు బాధ్యతగా తీసుకోవాలంటూ ఎమ్మెల్యే మురళీ నాయక్ కోరారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీ నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం చిన్న వయసు నుంచి రావాలన్నారు. స్వచ్ఛదనం ర్యాలీలో పాఠశాల విద్యార్థులు, మున్సిపల్, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు. పర్యావరణాన్ని కాపాడాలని ప్లకార్డులు ప్రదర్శిస్తూ పలు నినాదాలు చేశారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచనలు చేశారు. ఇండ్ల పరిసరాల్లో ఎక్కడా నీరు నిలవకుండా చూడాలని బాధ్యతను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rammohan Reddy, commissioner Ravinder, ward కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వారం రోజుల క్రితం జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. రాత్రి భోజనం చేసేందుకు దాబా వద్ద ఆగిన ఓ ట్రావెల్ బస్సులో 2.9 కిలోల బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. 3 టీంలుగా ఏర్పడి కేసును ఛేదించినట్లు జిల్లా ఎస్పీ రూపేష్ కుమార్ తెలిపారు. వాహనాల తనిఖీల్లో భాగంగా ఓ కారును పోలీసులు ఆపగా అందులోని నలుగురు పారిపోయేందుకు ప్రయత్నించగా ఒకరిని పోలీసులు పట్టుకున్నారు. ఇక బస్సులో చోరీ చేసిన బంగారు అమ్మేందుకు హైదరాబాద్కు ముఠా వచ్చినట్లు పోలీసులు తెలిపారు. దొంగతనం చేసిన ముఠా మధ్యప్రదేశ్కి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. గత ప్రభుత్వం కంటే ఎక్కువగానే కాంగ్రెస్ ప్రభుత్వం కుల వృత్తులకు ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎరుకల విద్యార్థి సంఘం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఎరుకల సంఘం విద్యార్థి నాయకుడు శ్రీను పాల్గొన్నారు. ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు దాని అభివృద్ధికి కూడా తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఎరుకల సామాజిక వర్గం నుండి రాజకీయంగా కూడా అవకాశం కల్పించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానంటూ ఎమ్మెల్సీ బల్మూరి హామీ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ పారిజాత, కార్పొరేటర్లు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందంటూ మేయర్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కు స్వచ్ఛత అవార్డును కూడా తీసుకురావడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం ద్వారా పచ్చదనం పెరుగుతుందన్నారు. అయితే పచ్చదనం పెరుగుతుందని ప్రజల కృషి, సహకారం ఉంటేనే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం ద్వారా మనం ఆరోగ్యవంతులుగా ఉండవచ్చంటూ మేయర్ పారిజాత స్పష్టం చేశారు. నారాయణపేట జిల్లా పోలీసులు సెల్ ఫోన్ దొంగలు ఆట కట్టించారు. కోస్గి ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల నుండి సెల్ ఫోన్లు కొట్టి జల్సా చేస్తున్న వారిని పోలీసులు పట్టుకున్నారు. ఈ నెల 2న కోస్గి బస్టాండ్లో బుజ్జిబాయ్ అనే మహిళ తన సెల్ ఫోన్ దొంగలించిందని, 3వ తేదీన మరో వ్యక్తి తన సెల్ ఫోన్ దొంగలించారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ దొంగతనాలకు ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు మఫ్తీలో విధులు నిర్వహించి అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించి 2,50,000 విలువ గల 10 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
స్నేహితుల దినోత్సవం సందర్భంగా అనారోగ్యంతో ఉన్న మిత్రుడికి సహాయం అందించి నిజమైన స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదివినటువంటి 2001-2002 10వ తరగతి బ్యాచ్ వారి మిత్రుడు క్యాన్సర్తో బాధపడుతున్నాడని తెలుసుకుని అందరూ ఒక్కటే 50,000 రూపాయల నగదుతో పాటు వారి కుటుంబానికి నిత్యావసర సరుకులను అందించారు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా విందులు చిందులతో డబ్బులు వృధా చేయకుండా తమతో కలిసి చదివిన మిత్రుడి కోసం పరితపిస్తూ సహాయం చేసి అండగా నిలిచిన తీరును అందరూ ప్రశంసిస్తున్నారు. హైదరాబాద్ అమీర్పేట్ మున్సిపల్ గ్రౌండ్లో తలసాని శంకర్ యాదవ్ స్మారక క్రికెట్ పోటీలను ఎమ్మెల్యే తలసాని ప్రారంభించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో కూడా రాణించాలన్నారు. క్రీడలకు ప్రభుత్వం ప్రోత్సాహం లేకపోవడంతో ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ స్థాయి క్రీడలలో రాణించలేకపోతున్నారంటూ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. కొత్తగూడెం మున్సిపాలిటీ 6వ వార్డులో శ్రమదానంలో పాల్గొని చెత్త చెదారాన్ని తొలగించారు. పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలని, స్వచ్ఛదనం పచ్చదనంలో భద్రాద్రి జిల్లాను ముందంజలో ఉండేలా కార్యక్రమాలపై దృష్టి సారించాలంటూ కలెక్టర్ సూచించారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి కార్యనిర్వహణ అధికారి కార్యాలయం ఎదుట municipal chairperson Ramatheerthapu Madhavi, BRS నాయకులు, కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. ఆలయంలో వీఐపీ బ్రేక్ దర్శనం ప్రారంభానికి తమకు ఈవో సమాచారం ఇవ్వలేదన్నారు. మహిళ కావడంతో తనపై వివక్ష చూపిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దేవాలయ అభివృద్ధిలో మున్సిపల్ పాలకవర్గం భాగస్వాములు అవుతామన్నారు. ఈవో క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మార్కెట్ ఏరియాలో పార్క్ చేసిన కారులో నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. మంచిర్యాల బ్లూ కోట్ పోలీస్ సిబ్బంది సత్యనారాయణ, రాజ్ కుమార్లు వెంటనే స్పందించారు. ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మంటలు ఆర్పివేశారు. వెంటనే స్పందించిన బ్లూ కోట్ సిబ్బందిని ప్రజలు అభినందించారు. రాజకీయాల్లో బీఆర్ఎస్ సరైన పద్ధతి పాటించడం లేదంటూ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కాపాడుకోలేకపోతుందన్న నాయకులను తప్పనిసరి పరిస్థితిలో కాంగ్రెస్ తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. గతంలో టీడీఎల్పీని, సీఎల్పీని విలీనం చేసుకున్నప్పుడు పార్టీ ఫిరాయింపులు కేసీఆర్ కు తప్పనిపించలేదా అంటూ అద్దంకి ప్రశ్నించారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వీఐపీ బ్రేక్ దర్శనాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఉదయం 10:15 నుంచి 11:15 వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు వీఐపీ బ్రేక్ దర్శనానికి అనుమతినిస్తున్నారు. ఇక బ్రేక్ దర్శనం టికెట్ ధర 300 రూపాయలుగా నిర్ణయించారు. టికెట్ కొనుగోలు చేసిన ఒక్కొక్కరికి 100 గ్రాముల లడ్డును ఆలయ అధికారులు అందిస్తున్నారు. రాజరాజేశ్వర ఆలయ అభివృద్ధి తన బాధ్యతగా భావిస్తున్నట్లు విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ఇక దేవాలయ అభివృద్ధి కోసం శృంగేరి పీఠాధిపతుల సూచనల కోసం శృంగేరి పీఠాన్ని సందర్శించినట్లు చెప్పారు.
50 కోట్లతో చేపట్టే పనులు అంచనాలను రూపొందించనున్నట్లు వెల్లడించారు. ఇక దేవాలయ అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కట్టుబడి ఉన్నారని చెప్పారు. భక్తిభావం, ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఏపీ జెన్కో సంస్థకు చెందిన యాస్ పాండ్ కట్ట తెగిపోవడంపై విచారణ చేయాలంటూ కలెక్టరేట్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కార్యకర్తలతో పాటు కలెక్టరేట్కు వచ్చిన కాకాని వినతిపత్రం అందించారు. నాణ్యత పాటించకపోవడం వల్లే కట్ట తెగిపోయిందంటూ దీనిపై బాధ్యులైన వారిపై తగు చర్యలు చేపట్టాలంటూ కాకాని డిమాండ్ చేశారు. దీంతో పాటు జెన్కోలో జరిగిన అక్రమాలపై విచారణ చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. శ్రావణ మాసం మొదటి రోజున శ్రీశైలం ముక్కంటి ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. శ్రావణ మాసం ప్రారంభం కావడం, పైగా సోమవారం కావడంతో క్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుండే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్స్ లో బారులు తీరారు. రద్దీతో స్వామి దర్శనానికి సుమారు 5 గంటలకు పైగా పట్టింది. భక్తుల సౌకర్యార్థం ఆలయ ఈవో పెద్దిరాజు అన్ని ఏర్పాట్లు చేయించారు. అలాగే దర్శనార్థమై క్యూ లైన్లో కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందించే ఏర్పాట్లు కూడా చేశారు. శ్రీశైలం మల్లన్న లోక సంచార సంకేతంగా వెండి రథంపై విహారిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. లోక కళ్యాణం కోసం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు సోమవారం సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవను వైభవంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి సంకల్ప పూజ నిర్వహించారు. మల్లికార్జున స్వామివారు భ్రమరాంబిక అమ్మవారిని అధిష్ఠింపజేసి కర్పూర నీరాజనాలు, నైవేద్య నివేదన చేశారు. సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం స్వామి అమ్మవార్లను వెండి రథంపై విహరింపజేశారు. వైసీపీ హయాంలో టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారంటూ పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు పాలనలో భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటూ తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో టీటీడీపై పెత్తనం ఎక్కువైందన్నారు. వీఐపీ విరామ సమయంలో ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ప్రపంచవ్యాప్తంగా హిందువులకు తిరుమలేశుని పట్ల ప్రత్యేక విశ్వాసం, నమ్మకమన్నారు. కలెక్టర్లు ఆఫీసులకే పరిమితం కావద్దన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. క్షేత్రస్థాయిలో పర్యటనలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకోవాలంటూ సూచించారు. కలెక్టర్ల సదస్సులో అధికారులకు పలు సూచనలు చేసిన చంద్రబాబు త్వరలో తాను కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తానన్నారు. 1995 చంద్రబాబుని చూపిస్తానని తెలిపారు. పాలన ఎలా ఉండకూడదో వైసీపీ పాలన తెలియజేసిందన్నారు AP deputy CM Pawan Kalyan. 5 ఏళ్లలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామన్నారు. కలెక్టర్ల సదస్సుకి హాజరైన ఆయన గత ప్రభుత్వం వ్యవస్థలను ఆటబొమ్మలుగా మార్చిందంటూ ఆరోపించారు. ఇక వ్యవస్థలన్నీ బలోపేతం చేయాలని, ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాలని కలెక్టర్లకు సూచించారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల పరిసర ప్రాంతాలతో మత మార్పిడులు, దౌర్జన్యాలపై బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గత కొద్ది రోజులుగా క్రిస్టియన్ మతస్థులు విచ్చలవిడిగా ఇంటింటికి మత ప్రచారం చేస్తూ మత మార్పిడులను ప్రోత్సహిస్తూ అడిగిన వారిపై దౌర్జన్యాలు చేశారంటూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారంటూ, అలాగే మత మార్పిడికై ప్రోత్సహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ విశ్వ హిందూ పరిషత్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పేడు పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాలు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెనికి చెందిన పారిశ్రామికవేత్త చిన్నం తేజారెడ్డి పేదలకు సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో జాతీయ రహదారి చెంతన రావులపాలెం పోలీస్ స్టేషన్ ఎదురుగా తన కార్యాలయం వద్ద 3 నెలలుగా ఉదయం 12 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచితంగా భోజనాలు అందిస్తున్నారు. కేవలం సాంబారు మజ్జిగతో కాకుండా శుభ కార్యక్రమాల్లో పెట్టే విధంగా 4-5 రకాలలో నిత్యం పెడుతున్నారు. చిన్న వయసులోనే సేవా కార్యక్రమాలు చేయడంతో పలువురు అభినందిస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, వెలుగు యానిమేటర్లు ధర్నా చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిరు ఉద్యోగులపై రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, వేధింపులు, తొలగింపులు ఎక్కువ అయ్యాయంటూ ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఎదురైన ఘటనలు ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతుండడం బాధాకరమన్నారు. ఇటీవల సంబేపల్లి మండలంలో రాజకీయ నాయకుల వేధింపులకు తాళలేక అంగన్వాడీ కార్యకర్త నాగరత్నం ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చిన్న ఉద్యోగులపై రాజకీయ జోక్యం లేకుండా చేయాలంటూ ఆమె డిమాండ్ చేశారు. విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానంపై ఎన్డీఏ కన్ను వేసింది. ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరును వైసీపీ ఖరారు చేసింది. అటు కూటమి అభ్యర్థిగా పీలా గోవింద్ పేరు దాదాపు ఖరారైంది. పొత్తులో భాగంగా అనకాపల్లి టికెట్ జనసేనకి కేటాయించడంతో ఎమ్మెల్సీగా గోవింద్కి అవకాశం ఇవ్వాలంటూ పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. ఇక పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. బొత్స సత్యనారాయణను ఓడించడమే లక్ష్యంగా స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నారు. పల్లా శ్రీనివాస్ ఇంట్లో సమావేశమైన నేతలు అరకు, పాడేరుకి చెందిన ఎంపీటీసీ, జడ్పీటీసీలపై ఫోకస్ పెట్టారు. వైసీపీకి సంపూర్ణ మెజారిటీ ఉన్న విశాఖ ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థిని గెలిపించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేయాలంటూ స్థానిక లీడర్లకు అధిష్టానం సూచించినట్లు సమాచారం. ఏపీలో ఎక్కడ చూసినా హత్యలు, దౌర్జన్యాలు, దాడులే కనిపిస్తున్నాయంటూ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మండిపడ్డారు. ప్రజాప్రతినిధులకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అంటూ ప్రశ్నించారు. గతంలో చంద్రబాబు క్యాబినెట్లో పనిచేశాను, కానీ ఇలాంటివి చూడలేదన్నారు. నేడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ విమర్శించారు. ఇక హత్యలు, దౌర్జన్యాలను ఆపాలంటూ హెచ్చరించారు. అలాగే మరోవైపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారంటూ ఆరోపించారు.
ఏపీలో గత 5 ఏళ్లలో జరిగిన భూ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలంటూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఫైళ్లు తగలబెట్టారంటే భూ అక్రమార్కులు ఏ స్థాయికి వెళ్లారో అర్థమవుతుందన్నారు. కేవలం ఒక్క జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోని 26 జిల్లాలో ఇదే పరిస్థితి ఉందన్నారు. మదనపల్లిలోని భూ అక్రమాలలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేరు వినిపిస్తుందని, దానిపై ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు రామకృష్ణ. ఢిల్లీలోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లపై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. కోచింగ్ సెంటర్లు డెత్ ఛాంబర్లుగా మారుతున్నాయంటూ ఫైర్ అయింది. ఓ కోచింగ్ సెంటర్లోని బేస్మెంట్లోకి వరద పోటెత్తి ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటన సంచలనంగా మారింది. ఈ వ్యవహారాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలైతే చేసింది. దీనిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన న్యాయస్థానం అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. కోచింగ్ సెంటర్లను నియంత్రించడంలో అధికారులు విఫలమయ్యారంటూ మండిపడింది. ఇక కోచింగ్ సెంటర్లను ఎలాంటి నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్నారో న్యాయస్థానానికి వివరించాలంటూ కేంద్రం, ఢిల్లీ ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ కు చుక్కెదురైంది. లిక్కర్ పాలసీ కేసులో సీబీఐ అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. ఎలాంటి సమర్థనీయ కారణంగా లేకుండా సీబీఐ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిందంటూ చెప్పలేమని హైకోర్టు అభిప్రాయపడింది. సీబీఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చిన హైకోర్టు మళ్లీ ట్రయల్ కోర్టును ఆశ్రయించవచ్చంటూ సూచించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరిగింది. సీబీఐ కేసులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు కవిత. అయితే ఆగస్టు 7వ తేదీన తుది వాదనలు వింటామంటూ ట్రయల్ కోర్టు తెలిపింది. ఈడీ, సీబీఐ పెట్టిన రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేయగా అక్కడ నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రేపు తుది వాదనలు వింటామంటూ కోర్టు తెలిపింది. గుజరాత్లోని వల్సాద్లో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. 2-3 రోజులుగా వల్సాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. వర్షాలకు వరద నీరు చేరడంతో ఔరంగ నది డేంజర్ బెల్స్ మోగిస్తుంది. క్రమక్రమంగా నదిలోకి వరద నీరు చేరడంతో పరివాహక ప్రాంతాల్లో భయాందోళన నెలకొంది. మరోవైపు ఔరంగ నదిలో వరద పెరగడంతో బందర్ రోడ్, తరియావాద్లో రోడ్లపై నీరు ప్రవహిస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. ప్యారిస్ ఒలింపిక్స్ బాక్సింగ్లో భారత స్టార్ క్రీడాకారిణి, టోక్యో ఒలింపిక్స్ కాంస్య పతక విజేత లవ్లీనా బోర్గోహైన్ పోరాటం ముగిసింది. 75 కేజీల క్వార్టర్ ఫైనల్లో లవ్లీనా 1-4తో టోక్యో ఒలింపిక్స్ రజత పతక విజేత చైనా బాక్సర్ లీ కియన్ చేతిలో ఓడిపోయింది. 26 ఏళ్ల లవ్లీనా ఓటమితో ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత బాక్సింగ్ పోరాటం ముగిసింది. నలుగురు మహిళలు, ఇద్దరు పురుషులతో మొత్తం ఆరుగురు బాక్సర్లు భారత్ తరపున బరిలో దిగారు. అయితే వీరిలో నలుగురు ప్రాథమిక రౌండ్లలో నిష్క్రమించగా ఇద్దరు క్వార్టర్స్ లో వెనుదిరిగారు. 75 కేజీల బాక్సింగ్ లో లవ్లీనాను 34 ఏళ్ల కియాన్ సమర్థంగా అడ్డుకుంది. లవ్లీనా స్థాయికి తగ్గట్లు ఆడకపోవడం కూడా ఆమె ఓటమికి కారణంగా చెప్పవచ్చు. అయితే గత ఏడాది ఆసియా క్రీడల ఫైనల్లో లవ్లీనా 0-5తో కియాన్ చేతిలో ఓడింది.
అనంతరం అదే ఏడాది ప్రపంచ ఛాంపియన్షిప్ సెమీస్లో కియాన్ను చిత్తు చేసింది. ఒలింపిక్స్ బ్యాడ్మింటన్లో బంగారు పతకం భారత్కు కలగానే మిగిలిపోయింది. పురుషుల సింగిల్స్లో సెమీఫైనల్ చేరుకుని ఆశలు రేపిన స్టార్ ఆటగాడు లక్ష్యసేన్ తడబడ్డాడు. ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ ఎన్నో ఆశలు పెట్టుకున్న స్టార్ బ్యాడ్మింటన్ ప్లేయర్ లక్ష్య సేన్ పోరాటం ముగిసింది. కాంస్య పతక పోరులో లక్ష్యసేన్ మలేషియాకు చెందిన జెడ్జే లీ చేతిలో ఓడిపోయాడు. ఈ పోరులో తొలి గేమ్ అలవోకగా నెగ్గిన లక్ష్యసేన్ 2, 3 గేమ్లలో మాత్రం చేతులెత్తేశాడు. కాగా కుడి మోచేయికి గాయం వేధిస్తున్న ఈ పోరులో గెలుపు కోసం పోరాడాడు లక్ష్యసేన్. దీంతో ఈ మ్యాచ్లో భారత్కు పతకం రాకపోయినప్పటికీ లక్ష్యసేన్ పోరాటం ఆకట్టుకుంది. వాస్తవానికి తొలి సెట్లో ప్రారంభం నుంచి దూకుడుగా ఆడిన లక్ష్యసేన్ రెండో సెట్లో కాస్త డీలపడ్డాడు. అదే సమయంలో పుంజుకున్న లీ జిజియా రెండో సెట్ను సొంతం చేసుకుని పతకం తీసుకెళ్లాడు. కాగా ప్యారిస్ ఒలింపిక్స్లో ఇప్పటి వరకు భారత్ 3 కాంస్య పతకాలు సాధించింది. రైట్ టీవీ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.